ప్రభునందు ప్రియమైన పెనుయల్ సంఘ పరిశుద్ధులకును ఈ పరిచర్యను ప్రేమించి వీక్షిస్తున్న ప్రియబిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభములు తెలియజేయుచున్నాం. పెనుయల్ సంఘము ద్వారా ప్రచురితం కాబడుతున్న ప్రతి పరిచర్యను దేవునికి అప్పగిస్తూ అవి మీకు క్షేమకరముగా ఉండాలని బహుగా మేము ప్రార్థిస్తున్నాం. ఈ బైబిల్ వాస్తవిక సత్యాలు అనబడిన ఈ పరిచర్య కొరకై ప్రభుకెంతో వందనస్తులమై ఉంటున్నాం. ఈ దినము కూడా మరొక నూతనమైన విషయాన్ని ఈ బైబిల్ సత్యాలలో మనం ధ్యానం చేద్దాం, తెలుసుకుందాం. అంతకుముందు ఈ కార్యక్రమాన్ని, ఈ పరిచర్యను మనం ప్రార్థనతో ప్రారంభించుకుందాం. సర్వకృపానిధి యగు మా ప్రియమైన పరలోకపు తండ్రి, ప్రేమగల దేవ, మరొకసారి మీ సన్నిధికి రావటానికి రాత్రి మాకిచ్చిన గొప్ప ధన్యత భాగ్యం కొరకై స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ బైబిల్ వాస్తవిక సత్యాలు అనబడిన ఈ పరిచర్య మీ బిడలకు బహుదీవెనకరముగా, క్షేమకరముగా, వాస్తవికముగా ఉండగలిగినట్లుగా మీ కృపా సహాయాన్ని మెండుగా మీ బిడలకు ప్రసాదించండి. ఈ పరిచర్య ఆద్యంతం మీ అధ్యక్షతన, మీ ఆధిపత్యమున జరిగించుకొనండి. అయోగ్యుడను అపాత్రుడను నన్ను మీ సిలువ చాటున మరుగుపరుచుకొనండి. నాకు మాకు కావలసిన వాస్తవికమైన మీ మాటలు మీరు మాకు అనుగ్రహించండి. లైవ్లో వీక్షిస్తున్న ప్రియబిడ్డలందరిని బట్టి మీకు వందనములు, స్తోత్రాలు. ప్రభా, ఈ దినపు ఈ రాత్రి ఈ కార్యక్రమం వారికి దీవెనకరముగా చేయమని యేసుక్రీస్తు మా రక్షకుని నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమెన్. వాక్యాన్ని ధ్యానం చేయక పూర్వం బైబిల్ పల్లవి పాడుకుందాం. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, ఏ జనముకీలాగునా చేసి ఉండలేదని, ఏ జనముకీలాగునా చేసి ఉండలేదని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మన వాక్య అంశం ధ్యానము కొరకై మత్తయి సువార్త 16వ అధ్యాయము, మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చదువుకుందాం. 16వ అధ్యాయం 18వ వచనం. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోకపు ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. ప్రభు చదవబడిన ఈ లేఖనాలను మన గమనంలో ఆశీర్వదించునుగాక. యేసు ప్రభువారు తన పరిచర్యను ప్రారంభించినప్పుడు ఆయన 12 మంది శిష్యులను తన కొరకై ఏర్పరచుకొనినట్లుగా మనం సువార్తలలో గమనించగలం. ఆ 12 మంది శిష్యులలో ఒక శిష్యుని పేరు సీమోను. అయితే ప్రభువు ఈ సీమోను అనబడిన వ్యక్తికి పేతురు అని పేరు పెట్టినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. అలాగే యోహాన్ రాసిన యోహాన్ సువార్త మొదటి అధ్యాయం 42వ వచనంలో ఈ సీమోనునే కేఫా అని పిలిచినట్లుగా మనం చూస్తాం. ప్రథమంగా ఈ సీమోను అనబడిన శిష్యునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కేఫా అని పేరు పెట్టినారు. అరమిక్ భాషలోని ఈ కేఫా అనబడిన దానికి గ్రీకులోనికి మార్చి పేతురు అని దానిని తర్జుమా చేసినట్లుగా చరిత్రలో మనం చూస్తాం. ఈ కేఫా అన్న పేతురు అన్న రాయి అని అర్థమిస్తుంది. అందుకనే మరి సీమోను అని మనం ఎక్కడా చూడం. ఇంకా బైబిల్లో మనం ఎక్కువగా వాడే మాట పేతురు అని వాడుతుంటాం. అయితే పౌలు గారు పేతురును వాడవలసి వచ్చినప్పుడల్లా, ఆయన పేరు తెలియజేయవలసి వచ్చినప్పుడల్లా కూడా కేఫా అనే వాడినాడు. కేఫాతో నేను మాట్లాడి తిని అని, కేఫాను నేను కలుసుకుంటుని అని, కేఫా అని ఆ మాటను తెలియచేసినట్లుగా మనము చాలా ఆ పౌలు యొక్క పత్రికల్లో చూడగలిగే వారం ఉంటాం.
ఇక్కడ మనం చదువుకున్న భాగంలో మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచనంలో ప్రభు అంటారు, మరియు నీవు పేతురువు కదా, నీకు నేను కేఫా అని పేరు పెట్టినాను. కేఫా అంటే పేతురు కదా, పేతురు అంటే నీవు రాయి కదా అని దాని అర్థం. కనుక నీవు పేతురువు, నీవు రాయివి, ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను అని చెప్పి ప్రభు తెలియజేస్తున్నారు. సాధారణంగా ఈ వాక్యాన్ని మరి అపార్థం చేసుకోవటానికి అవకాశాలు ఉన్నాయి. కనుక పేతురును దేవుడు రాయి అన్నాడు. ఈ బండ మీద నా సంఘం అంటే పేతురు మీద, లేదా పేతురు ఒక రాయిగా, పేతురు ఒక బండగా మరి నిర్ధారించుకొని ఆయన మీద యేసు ప్రభువారు సంఘాన్ని కడతారు. ఆ ఉద్దేశాన్ని పురస్కరించుకొని ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను అని చెప్పి ప్రభు తెలియజేస్తున్నారు అని చెప్పి మనము ఆలోచన చేయటానికి అవకాశాలు ఉన్నాయి. ప్రియులారా, పేతురు మీద లేదా పేతురు అనబడిన రాయి మీద లేదా పేతురు మీద దేవుడు తన సంఘాన్ని కడతాను అన్నది వాస్తవికంగా నిజం కాదండి. అది ఇక్కడ రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచనములో చూడండి, మరియు నీవు పేతురువి అంటాడు. అంటే రాయి అని కింద కూడా ఫుట్ బోర్డులో రాసి ఉంటుంది, నీవు రాయివి. తర్వాత వాడబడిన మాట ఏంటంటే ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను అని అన్నాడు. ఈ బండ మీద, ఇక్కడ బండ అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సూచిస్తూ ఉంది. మరి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయంలో కూడా మరి ఇశ్రాయేలీలు కనాను పట్టణాన్ని విడిచి వారు ప్రయాణం చేస్తూ, ఐగుప్తును విడిచి, క్షమించండి, ఐగుప్తును విడిచి కనాను పట్టణాన్ని వారు ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ మార్గమంతటిలో తమ్మును వెంబడించిన బండలోనిది వారు త్రాగిరి, ఆ బండ క్రీస్తే అనే మాట మనం చూస్తాం. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో పేతురు అంటాడు, పౌలు అంటారు, ఈ పునాది మీద అని చెప్పి మాట వాడినట్లుగా మనం చూస్తాం. ఆ పునాది క్రీస్తే అనే మాట మనం చూస్తాం. కనుక ఈ బండ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అది సూచించేదిగా ఉంటుంది. ప్రియులారా, ఇక్కడ రాయి అనబడినది పేతురుకు సాదృశ్యంగా ఉంటుండగా ఈ రాయి గురించి రెండు విషయాలను నేను మీకు తెలియజేస్తాను. ఒకటి, బైబిల్ గ్రంథం ప్రకారంగా సజీవమైన రాయితో, రాయిని పురస్కరించుకొని రాయిని ఉపయోగించి నా సంఘాన్ని కడతాను అనేది ఒక అర్థం అండి, ఒక భావం అది. తర్వాత రెండవది ఏంటంటే సజీవరాళ్లతో సంఘాన్ని కడతాను అనేది.
పునాది ప్రభు అయిన యేసుక్రీస్తు వారై ఉంటుండగా, మరి ఆ బండ ప్రభు అయిన యేసుక్రీస్తు వారై ఉంటుండగా, ఆ బండ మీద అనగా క్రీస్తు మీద, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద పేతురు ద్వారా మొట్టమొదటిసారిగా సంఘాన్ని ప్రారంభిస్తాను అనేది ఇక్కడున్న వాస్తవికమైన సత్యం. ఆ కారణాన పేతురు రాసిన పత్రికలో ఒక రెండు వచనాలని మనం చదువుకుందాం. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు, చూడండి, మీరు సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. ఇది మన గురించి చెప్పబడిన మాట. మీరందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా జీవాన్ని పొందుకొని మృత సంబంధమైనదంతా కూడా పోగొట్టుకొని సజీవ రాళ్లుగా చేయబడినారు. అంటే ఎవరైతే యేసు ప్రభువారిని రక్షకునిగా అంగీకరిస్తారో, ఎవరైతే యేసు ప్రభువారిని తమ సొంత రక్షకునిగా తమలోనికి స్వీకరిస్తారో వారిలో పాప సంబంధమైన మరణము పోయి జీవ సంబంధమైన సజీవత్వాన్ని వారు స్వతంత్రించుకుంటారు. క్రీస్తులో ఉన్న జీవం కలిగిన వారు ఉంటారు. వారిని పేతురు అన్నాడు ఇక్కడ సజీవమైన రాళ్ళు అని చెప్పి అన్నాడు. కాబట్టి ఎవరైతే యేసు ప్రభువారిని అంగీకరిస్తారో విశ్వాసులందరూ కూడా సజీవమైన రాళ్ళు. ఈ సజీవమైన రాళ్లతో సంఘాన్ని నిర్మించటము మరి ఒక రాయికి అప్పగించినాడు దేవుడు. అనగా జీవము కలిగిన రాయి. పేతురు జీవము కలిగిన రాయి. ఇక్కడ కనుక మనం గమనించగలిగినట్లయితే చూడండి, అనేకులను కట్టుటకు ఉపయోగించే రాయి, కట్టబడుటకు ఉపయోగించబడే రాళ్ళు. అర్థమైంది కదండి? అనేక సజీవమైన రాళ్లతో సంఘాన్ని కట్టే రాయి పేతురు. అలాగే అనేకమైన రాళ్లుగా ఉండి కట్టబడే వారము మనమండి. అంటే సంఘాన్ని కట్టే ఆధిక్యత దేవుడు మొట్టమొదటిసారిగా పేతురుకు అనుగ్రహించినాడు. దాన్నే మనం అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయములో మనం చూస్తాం. చదువుకుందాం చూడండి. మొట్టమొదటిసారిగా సంఘం ఏర్పాటు చేయబడింది.
పేతురు ద్వారానేనండి. మొట్టమొదటిసారిగా పరిశుద్ధులుగా పాపము నుండి విడుదల పొంది యేసుక్రీస్తులోనికి తీసుకొని రాబడినది పేతురు ద్వారానే. ఇక్కడ మనం ఆ మాట గమనిస్తాం. చూడండి, అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 41వ వచనము. కాబట్టి అతని వాక్యమును అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి. అతని వాక్యమును అంటే అతడంటే పేతురు గారండి. పేతురు గారి యొక్క వాక్యమును అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి, అంటే కట్టబడిరి. మొట్టమొదటిసారిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బండగా ఉండి తన మీద అనేకులు కట్టబడటానికి పేతురుకు ఆధిక్యత దేవుడు అనుగ్రహించినాడు. కనుక పేతురు అనబడిన ఈ శిష్యుడు అనేకులను యేసు ప్రభు వైపుకు మళ్ళిస్తూ సంఘముగా ఏర్పాటు చేసే ఆధిక్యత క్రీస్తులో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పేతురుకి మొదట అనుగ్రహించినాడు. అందుకనే అనేకులను కట్టుటకు ఉపయోగించబడే రాయి పేతురు అయి ఉంటున్నాడు. అనేకులమైన మనము కట్టబడుటకు ఉపయోగించబడే రాళ్లుగా ఉంటున్న వారముగా ఉంటున్నాం. ప్రియులారా, ఆ కారణంగా మనం గమనిస్తాము, కొంతమందిని మాత్రమే దేవుడు కట్టుటకు ఉపయోగించినట్లుగా మనం చూస్తాం. కొంతమందిని మాత్రమే పేతురును దేవుడు వాడుకున్నాడు. అనేకులను తన వైపుకు మళ్ళించి తన మీద సంఘంగా కట్టడానికి పేతురును వాడుకున్నాడు. అలాగే మన దైవ సేవకులు భక్త సింగ్ గారిని దేవుడు వాడుకుంటూ వచ్చినాడు. ఆయనను ఉపయోగించి అనేకులను మరి సంఘంగా ఏర్పాటు చేయటానికి దేవుడు భక్త సింగ్ గారికి అధికారాన్ని ఇచ్చినాడు. దైవ సేవకులు భక్త్ సింగ్ గారి ద్వారా సంఘము ఏర్పాటు చేయటానికి దేవుడు కృపనిచ్చినాడు. అలాగే వాచ్మెన్ నీ గారని ఒక దైవ సేవకులు ఉన్నారు. వారి ద్వారా సంఘము ఏర్పాటు చేయబడటానికి దేవుడు ఆధిక్యత ఇచ్చినాడు. అలాగే బిల్లీ గ్రాహం గారని ఒక దైవ సేవకులు ఉన్నారు. వారి ద్వారా సంఘము ఏర్పాటు చేయబడటానికి గిడియోన్ అనే ఒక చక్కని పరిచర్య ఏర్పాటు చేయబడటానికి దేవుడు ఆధిక్యత ఇస్తూ వచ్చినాడు. ఈ విధముగా కొంతమందిని రాళ్లుగా దేవుడు ఏర్పాటు చేసుకొని తన మీద బండ అయిన తన మీద సంఘాన్ని నిర్మించటానికి దేవుడు వాడుకుంటూ వస్తున్న సజీవ రాళ్లే పేతురు అనబడిన వారు.
కానీ మనం ఇక్కడ చాలామంది అపార్థం చేసుకొని, నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘాన్ని కడతానంటే పేతురు మీదే దేవుడు సంఘాన్ని కడతాడేమో అని భావిస్తూ కొంతమంది పేతురు సంఘము, పేతురు సంఘము, పీటర్స్ సంఘము అని చెప్పి పెట్టుకుంటూ ఉంటారు. మంచిదే పెట్టుకోవటం, కానీ పేతురు మీద మాత్రం సంఘము కట్టబడటం అనేది వాస్తవం కాదు. సంఘము కట్టబడేది మాత్రము ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీదనే. ఆ కారణాన పేతురు రాసిన మొదటి పత్రికలో ఇంకొక వచనాన్ని కూడా నేను మీకు చూపిస్తాను. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం 4వ వచనం, 4వ వచనం, మనుషుల చేత విసర్జించబడినను, చూడండి, దేవుని దృష్టికి ఏర్పరచబడినదియునైనా అమూల్యమును సజీవమునైన రాయియగు ప్రభువు నొద్దకు వచ్చిన వారై అనే మాట చూస్తాం. మనుషుల చేత విసర్జించబడిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు విసర్జించబడినను దేవుని దృష్టికి, అనగా సర్వోన్నతులకు దేవుని దృష్టికి ఆయన ఏర్పరచబడి, చూడండి, అమూల్యమును సజీవమునయున్న రాయియగు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈ అమూల్యము సజీవమైన రాయి బండ మీద పేతురు అనబడిన రాయి ద్వారా సజీవ రాళ్లుగా చేయబడిన మన ద్వారా సంఘాన్ని నిర్మించటానికి దేవుడు పేతురుకు అధికారాన్ని, ఆధిక్యతను ఇచ్చిన వానిగా ఉంటున్నాడు. నా ప్రియ స్నేహితుడా, సోదరి, ఈ రాత్రి ఒకవేళ నిన్ను కూడా దేవుడు సజీవ రాళ్లుగా చేసుకొని నీవు సంఘముగా ఏర్పాటు చేయబడటానికి ఆయన కోరుకుంటున్నాడేమో, లేదా ఒక సజీవమైన రాయిగా నిన్ను ఏర్పాటు చేసుకొని అనేక సజీవమైన రాళ్లతో సంఘాన్ని నిర్మించటానికి, సంఘ ప్రత్యక్షతలోనికి తీసుకొని రాబట్టానికి దేవుడు నిన్ను ఎన్నుకుంటున్నాడేమో. ఈ రాత్రి నీ జీవితాన్ని పరీక్ష చేసుకో. నీ ద్వారా దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడు? నీవు సంఘములో ఒక అవయముగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశమా? ఆయన బండ అయి ఉంటుండగా ఆ బండ మీద కట్టబడుతున్న సజీవ సంఘములో ఒక రాయిగా నీవు ఉండాలని దేవుడు ఉద్దేశిస్తున్నాడా? అయితే ఈ రాత్రే నీ పాపములను ప్రభు దగ్గర ఒప్పుకొని ఆయనను నీ సొంత రక్షకునిగా అంగీకరించి నీలో ఉన్న మరణాన్ని తీసివేసుకొని జీవముతో నీవు నింపబడు. అలాగే కాకుండా నా ప్రియ స్నేహితుడా, సోదరి, నీవు రక్షింపబడి ఉంటే, యేసు ప్రభువుని నీ రక్షకునిగా స్వీకరించి ఉంటే, నీ ద్వారా అనేకులను సజీవరాళ్లుగా మార్చటానికి, అనేకులను క్రీస్తులోనికి తీసుకొని రావటానికి, అనేకుల ద్వారా ఆయన మీద సంఘంగా ఏర్పాటు చేయటానికి నిన్ను ఎన్నుకుంటున్నాడేమో.
నిన్ను కోరుకుంటున్నాడేమో దేవుడు పేతురులాగా. పేతురు, నీవు కేఫా రాయివి, ఈ బండ మీద నీ ద్వారా నేను సంఘాన్ని ఏర్పాటు చేస్తాను అన్నట్లుగా ఈ రాత్రి నిన్ను కూడా దేవుడు పిలుస్తూ ఉంటే, నిన్ను కూడా ఏర్పాటు చేసుకుంటా ఉంటే నీ జీవితాన్ని ప్రభు చేతిలో పెట్టు. అద్భుతంగా ఒక బలమైన పాత్రగా, బలమైన సాధనంగా ఆయన నిన్ను వాడుకొని నీ ద్వారా అనేకులను నిత్య రాజ్యము కొరకై, పరలోక రాజ్యము కొరకై ఆయన సిద్ధపరచుటకు శక్తిమంతుడు. అట్టి కృప ఆ ప్రభురక్షకుడే మీకు ప్రసాదించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధియగు మా ప్రియమైన పరలోకపు తండ్రి, ప్రేమగలన దేవా, హృదయమారా మీకు కృతజ్ఞతలు, స్తుతులు, వందనములు, స్తోత్రాలు. మీరు స్థిరపరచబడిన, ఏర్పరచబడిన బండయై ఉంటున్నారు. స్థిరమైన జీవము కలిగిన రాయిగా మీరుంటున్నారు. తండ్రి, మీ మీద, మీ రక్తము ద్వారా, మీ సిలువ కార్యము ద్వారా అనేకులు జీవము కలిగిన వారై మీ మీద సంఘంగా కట్టబడాలనేది మీ ఉద్దేశం అయి ఉంటుంది. అట్లు కట్టుటకు మొట్టమొదటిసారిగా మీరు పేతురు గారిని ఎన్నుకున్నందులకై తండ్రి స్తోత్రాలు. ఆయన ద్వారా అపోస్తల కార్యములలో ప్రభువా, ఆ దినాలలో, పెంతుకోస్తు దినాలలో 3000 మందితో ప్రభువా మీరు సంఘాన్ని ప్రారంభించినారు. దాన్ని బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అట్లు ఈ దినాలలో కూడా అనేక మంది గొప్ప గొప్ప దైవ సేవకులను మీరు ఏర్పాటు చేసుకొని అనేకుల ద్వారా సంఘాలను స్థాపిస్తున్నందులకై తండ్రి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆ సంఘములో సజీవరాళ్లుగా మేముండుటకును, అలాంటి సజీవరాళ్లతో సంఘాన్ని నిర్మించుటకును మాకిస్తున్న ఆధిక్యత కొరకై తండ్రి స్తోత్రాలు. ఈ రాత్రి వాక్యం విన్న మా ప్రియులలో మరి ఎంతమంది ఇంకా సజీవరాళ్లుగా చేయబడలేదో వారిని మీరే దర్శించి వారి పాపములను మీ సన్నిధిలో ఒప్పుకొని నిత్య జీవానికి సజీవరాళ్లుగా ఏర్పాటు చేయబడటానికి కృప దయచేయండి. అట్లనే తండ్రి, రక్షింపబడిన మా ప్రియులలో ఎంతమందిని ప్రభువా ఇట్టి ఉన్నతమైన సేవ కొరకై మీరు ఏర్పాటు చేస్తున్నారో, సంఘ నిర్మాణము కొరకై వారిని ఏర్పాటు చేయాలనుకుంటున్నారో అట్టి మా ప్రియులు మీ వాక్యానికి విధేయులై తమ జీవితాన్ని మీకు అర్పించుకొని ఈ గొప్ప పనిలో పాలిభాగస్తులు ఉన్నట్లుగా మీ కృప దయచేయండి. మరొకసారి లైవ్లో వీక్షిస్తున్న ప్రియబిడ్డలందరి కొరకై కృతజ్ఞతలు, స్తుతులు, వందనములు, స్తోత్రాలు. వారిని వారి కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించండి. వాస్తవికత్వములో వారిని స్థిరపరిచి నిత్యత్వం కొరకై సిద్ధపరచుమని మరొకసారి మమ్మల్ని అందరినీ మీ చేతులకు ఎత్తిపడుతూ యేసుక్రీస్తు మా రక్షకుని నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సన్నిధి, కాపుదల, భద్రత, క్షేమము ఇది మొదలుకొని ప్రభురాకడ వరకు వాక్యాన్ని వింటున్న, తీర్మానం చేసుకుంటున్న, లైవ్లో ఉన్న ప్రియబిడ్డలందరికీ నీ స్థానిక సంఘానికి తోడై నడిపించునుగాక. ఆమేన్. మీకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభములు. ప్రైజ్లాడండి. మరి యొక్క వాస్తవిక సత్యముతో సంఘం తరపున మరలా మనం ఈ కూడికలో కలుసుకుందాం. అప్పటి వరకు ఆ ప్రభు కృప మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్.